అన్న, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ డిఎస్సి అసలు డిఎస్సి ఎందుకు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2.30 లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చారంట. ఇవన్నీ వాస్తవాలేనా?
ఉద్యోగాలు అంటే వాలంటీర్లు ఉద్యోగం ఇచ్చి ఉద్యోగం అనుకుంటున్నారు ఆయన, అది కాదు. డిఎస్సి ఉద్యోగాలు డిఎస్సి ఈ 5 ఏళ్లలో ఎక్కడిచ్చారు, ఏ రాష్ట్రం ఏ జిల్లాలో ఇచ్చారు, ఎంత పర్సెంటేజ్ ఇచ్చారో చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖ మంత్రి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినవాడు, ఆయన బయటకు రాడు, ఏనే అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంటారు. సగం దరిద్రం ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారే. మరి ఆయన ఎందుకు పెట్టుకున్నారో అర్థం కాదు. ప్రభుత్వ సలహాదారులు అంటే ఆయన సాక్షిలో ఎంప్లాయ్, అక్కడ తీసుకొచ్చి ప్రమోషన్ ఇచ్చి అక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఆయనకి ప్రజల్లో నుంచి వార్డు నెంబర్ నుంచి గ్రామ స్థాయి నుంచి సర్పంచ్ నుంచి పోటీ చేసి ప్రజల్లో నుంచి వస్తేనే నాయకుడు అవుతాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అక్కడ కూర్చొని ఆ సాక్షి పేపర్ నడుపుకుంటా కూర్చోకుండా ప్రజలను వచ్చి ఎందుకని ఈ విధంగా కక్ష సాధింపు ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి చేతకాక పరిపాలన మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలో పెడితే ఆయన ఈ ఉద్యోగాలు ఏంటి అన్నీ ఇస్తున్నామని చెప్పి రేపొద్దున మొత్తం అన్నీ ప్రకటించుకుంటారు. కానీ ఏమీ లేదు. ఈరోజు అసెంబ్లీలో మన గవర్నర్ గారితో ప్రసంగంలో లేనిపోని అన్నీ చదివిస్తున్నారు. ఎక్కడైందో ఏమైందో ఆరోగ్యశ్రీలు అన్నీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వైద్య సేవలన్నీ చాలా వరకు నిలిపేశారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీలో సక్రమంగా 100% ఆరోగ్యశ్రీలో సేవలు అందిస్తామని చెప్పి ఇప్పుడే ప్రసంగిస్తున్నారు గవర్నర్ గారు. ఆయనతో గవర్నర్ గారిని కూడా ఆయన బ్లేమ్ చేసి ఆయన కూడా తప్పుదోవ పట్టించి ఈరోజు ప్రజలను కూడా ఏదో కలబలు కబుర్లతో మాయమాటలతో మసిపూసి మారేడుకాయ చేసే విధానం ఇలా అవలంబిస్తున్నారు.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పాలనలో మనం ఎక్కడా తగ్గలేదు, సంక్షేమంలో కూడా మనం ఎక్కడా తగ్గలేదు, కాబట్టి ఈసారి 175 ఖచ్చితంగా కొట్టే తీరాలి, చంద్రబాబు నాయుడుకి ఒక సీటు కూడా రావడానికి వీల్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన పాలన కానీ, ఆయన యొక్క సంక్షేమం కానీ, ఆయన యొక్క సీట్లు కానీ నిజంగా అంత చేయగలరు అంటారా?
పరిపాలన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% విఫలమయ్యారు. ఇప్పుడు ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఏదైనా సరే కనీసం 50% కూడా అమలు చేయలేకపోయారు. ఇప్పుడు అమరావతి రాజధాని అని చెప్పి నాకు అంగీకారం అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఇప్పుడు అది కాదు, 3 రాజధానులు అన్నారు. సరే, 3 రాజధానులు కట్టారా? అది లేదు. ఇక్కడ సగం పూర్తయిందాన్ని పూర్తి చేయలేకపోయారు. వైజాగ్లో అన్నారు, అది లేదు. కర్నూలులో అన్న హైకోర్టు అన్నారు, అది బ్రాంచ్ అది లేదు. ఇప్పుడు రాజధాని లేకపోగా పోలవరం అనేది శాంతం, దాన్ని మర్చిపోయారు. ఆ నీటి పారుదల శాఖ మంత్రులకి ఆ ప్రాజెక్టుల మీద అవగాహన లేదు. ఎంతవరకే ప్రతిపక్షాన్ని తిడదామా, తిట్టిన వాళ్ళకే రేపొద్దున సీట్లు పదవులు అన్నట్టు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి అట్లాంటి వాళ్ళని పెట్టుకొని సలహాదారులుగా కోట్లు దుర్వినియోగం చేయడం తప్ప ప్రజల సంక్షేమం కోసం అనేది కొంచెం అంతా కూడా ఆలోచించింది లేదు. ఆ విషయంలో 175కి 175 కాదు, ఆ 5 అన్నా వస్తాయా లేదని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళకే వాళ్ళకి అర్థమైపోతుంది. కాకపోతే బయటికి మేకపోతే గంభీరంతో మాకు 175 175 అంటున్నారు. ఇప్పుడు ఏ మీటింగ్లకైనా డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారు బలవంతంగా. స్కూళ్ళు మొన్న మరీ దారుణంగా స్కూళ్ళకి సెలవులు ఇచ్చి స్కూల్ బస్సులు తీసుకెళ్లారంటే ఆ రోజు స్కూలు పిల్లలు ఎంత చదువులు వెనకబడిపోతారు, తల్లిదండ్రులు ఎంత ఆందోళన చెందారు. అధికారులు కూడా అట్లాంటి వాటికి పర్మిషన్ ఇవ్వకుండా, స్కూల్ బస్సులకి అసలు అనుమతి ఇవ్వకుండా, ఈ మీటింగులకి పంపించకుండా వాళ్ళు ఏం చేస్తారు? మహా అయితే ఇప్పుడు వార్నింగ్ ఇస్తారు, మాకు స్కూల్ బస్సులు ఇబ్బంది అవుతుందని చెప్పి స్కూల్ బస్సులు అనేది ఇవ్వకూడదు. అదొకటి. ప్రధానంగా ఎన్నికల వేళ ఇప్పుడు లేనిపోని అని చెప్పి ఆ ఉచితమైన హామీలు ఇప్పటికే ఎన్నో ఉచిత హామీలు ఇచ్చిండు. GPS రద్దు చేస్తాండు, అది లేదు. వైన్ షాపులు రద్దు చేస్తాండు, అది లేదు. రకరకాల హామీలు ఇచ్చి అన్నీ నిరుపయోగంగా ఉన్నాయి. కానీ రోడ్లన్నీ కూడా ఒక రోడ్డుకు కూడా మరామతులు చేయడం లేదు. పూర్తిగా రోడ్లు అనేది ధ్వంసమైపోయినాయి, ఒక రోడ్డు కొత్త చేసింది లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకే ఆ ప్యాలెస్లో కూర్చొని ఆయన ఈ సలహాదారులు చెప్పింది ఫాలో అవుతాడు తప్ప క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది ఏంటనేది అసలు నిధులే లేవు, రాష్ట్రానికి అప్పుల పాలైపోయింది, నిధులు సమకూర్చుకోవడం లేదు, దాన్ని పెంపొందించడం లేదు, మైనింగ్లో దోపిడీ, గనుల్లో దోపిడీ, రకరకాలుగా ఈ దోపిడీదారులు ఎక్కువైపోయారు. ఈసారి ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇక 2024 ఎలక్షన్ జరిగితే ఈ పార్టీని శాంతం మూసేసుకోవటమే, అది అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో 165 పైన సీట్లు సంపాదించి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వెళ్ళి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రంలో ఉన్న అప్పుడు పేరుకుపోయిన సమస్యలన్నీ పరిష్కారం చేస్తేనే తప్ప ఇప్పుడు రాష్ట్రం అయోమయ పరిస్థితుల్లో, అధ్వాన పరిస్థితుల్లో ఉంది. అదే ప్రజలందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ఈసారి 2024లో చంద్రబాబు నాయుడు గారికి అందరూ మద్దతుగా ఉండి వెన్నంటుండి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తేనే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను.
అన్న, పవన్ కళ్యాణ్ అనేది ఒక ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఒక దత్తపుత్రుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలన్నీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అంటే వాళ్ళతో పొత్తు పెట్టుకుంటేనేమో దత్తపుత్రుడు కాదు, వాళ్ళ విభేదించి వాళ్ళ సిద్ధాంతాలు నచ్చక తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు విధానాలు నచ్చి మనతో పొత్తు పెట్టుకుంటేనేమో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడని ప్యాకేజ్ స్టార్ అని అంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చారు, ప్యాకేజ్ స్టార్ అని ఇంకోసారి ఎవడని అంటే కనుక చెప్పు తెగిపోద్దని. అది ఆ నిగ్రహత కోల్పోయి ఈ వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆయన్ని పర్సనల్గా రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా కానీ ప్రజల కోసం, ఆయన పదవుల కోసం కాదు, ప్రజల కోసం, ప్రజాక్షేమం కోసమే ఎప్పుడూ ఆలోచిస్తారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు సిద్ధాంతాలు విధానాలను నచ్చి చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అది చక్కగా రెండు పార్టీలు తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు సానుకూలంగా చర్చించుకొని అన్ని సీట్ల విషయంలో కానీ ఏ విధమైన తేడా లేకుండా చక్కగా ఇద్దరు కలిసి రెండు తెలుగుదేశం జనసేన రెండు పార్టీలతో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఈ జగన్కి బుద్ధి చెప్తారు. నాకు భవిష్యత్తు లేకుండా పోతుంది, కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి ఏం చేయాలో తెలియక మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవడానికి అయోమయ పరిస్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పవన్ కళ్యాణ్ విమర్శించడానికి అసలు తగడు, సరిపోడు. మంత్రుల్ని కూడా ఎమ్మెల్యేలను కూడా అదుపులో పెట్టుకోవాలి. ఈరోజు విలువ లేకుండా పోయింది, రాజకీయాలకి విలువ లేకుండా పోయింది. మంత్రులు అడుగులుగా మాట్లాడుతుంటే కనీసం మందలించకుండా ఇంకా వాళ్ళని ప్రోత్సహించుకుంటూ తిట్టమని చెప్పి రౌడీని గంజాయి బ్యాచ్ల్ని తయారు చేసి ఇట్లా రాక్షస పాలన కొనసాగిస్తున్నారు. మొన్న ఇక్కడ వైజాగ్లో బాక్సింగ్ ఈ సీట్లు పెట్టి బాక్సింగ్ చేపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, లోకేష్. అదే పైచాచిక విధానం అర్థం కావట్లేదు. ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలి. మీరు మంచి పనులు చేస్తే ఓట్లు వేస్తారు. ఇట్లా దుర్మార్గమైన విధానాలు తీసుకొస్తే కనుక మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఇప్పటికే ప్రజల్లో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి అక్రమ కేసులు కట్టి ఇబ్బందులు పెడుతున్నారు. ఇది మీకు చరమగీతం పాడే టైం దగ్గరకు వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అన్న, ఎస్సీలకి ఏదైనా మేలు జరిగిందంటే అది ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజంగా అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెనింగ్ చేస్తే దాన్ని కూడా పెత్తందారులు నచ్చట్లేదు, ఇది కూడా ఒక అంటరానితనం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇవన్నీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు 2014లో గెలిచిన తర్వాత 18లోను 16లోను అమరావతిలో అక్కడ ప్రారంభించారు. సగం పని అయిపోయింది. అది ఈ ప్రభుత్వం మారిన తర్వాత అది కొంచెం ఆగింది. నేను అది అక్కడ కొనసాగించకుండా తీసుకొచ్చి ఇక్కడ పబ్లిక్ గార్డెన్స్లో మన పీడబ్ల్యూడి గ్రౌండ్లో పెట్టడం, అక్కడ ఎంతో విలువైన కోట్లు విలువైన స్థలంలో అది సరే అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం మంచిదే, కానీ అక్కడ కాకుండా ఆల్రెడీ అమరావతిలో స్థాపించారు, అక్కడ నిర్మాణ సగం పూర్తయింది. అక్కడ వదిలేసి మళ్ళీ అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఎంత విలువైన ఇది ప్రజలకి ఉపయోగపడే స్థలం అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన లేకుండా చేశారు. అదే అమరావతిలో చేస్తే ఇంకా బాగుండేది. అది కాబోయే రాజధాని కాబట్టి అక్కడే ఉండాలి. అదేవిధంగా ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి గారు తీరని అన్యాయం చేశారు. ఎస్సీ కార్పొరేషన్ పెట్టారు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పెట్టారు. ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఏం పనులు చేస్తారు? ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూ కొనుగోలు చట్టం కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ అన్నీ చేసింది సక్రమంగా 100కి 100% చేసింది చంద్రబాబు నాయుడు గారు. అది ప్రత్యక్ష సాక్షులు మేమున్నాం, ఎంతోమందికి ఇప్పించాం లోన్లు. ఎస్సీ కార్పొరేషన్ లోన్ల ద్వారా లబ్ధి పొంది ఈరోజు చిన్న చిన్న పరిశ్రమలు కానీ, గేదెలు కానీ, గొర్రెలు కానీ కొనుక్కొని జీవనాధారం సాగిస్తున్నారు. అది ఏ కార్పొరేషన్ ఎస్సీ అనే కాదు, ఎస్టీ కాదు, మైనార్టీ కాదు, ఏ కార్పొరేషన్లో కూడా ఒక్క రూపాయి నిధులు లేకుండా, విధులు లేకుండా చేసి ఏదో పదవుల కోసం సృష్టించి ఇవన్నీ కూడా ప్రజలను తప్పుదారి పట్టించి మభ్య పెట్టించారు. ఈరోజు వాళ్ళే రేపొద్దున ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్రెడిట్ కోసం మనల్ని అందరూ బలుపోతులు చేస్తున్నారని చెప్పి ఈ పదవులు మాకేమొద్దు, ఈ ఎమ్మెల్యేలకు కూడా నిధులు లేకుండా బట్ట నొక్కుతున్నానని చెప్తే ఎమ్మెల్యేలు ఈరోజు ఇంటి ముందుకెళ్ళి ఓట్లు అడగలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.